చేసినామండి. మార్కెట్లో వాళ్ళే కొట్టి క్లీన్ చేసి ఇచ్చినారు. ఇప్పుడు మనం దీంట్లో పచ్చివాసన పోయేదానికి రాక్ సాల్ట్, నిమ్మకాయ, పసుపు చల్లేసుకుంటున్నాను. నీసు వాసన ఎంత వెళ్ళిపోతుంది. దీన్ని బాగా క్లీన్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసి క్లీన్ చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేద్దామండి, బాగా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా బాగా క్లీన్ చేసుకుందామండి. నీసు వాసన పోయే వరకు బాగా క్లీన్ చేసేసుకుందాం. చేపలు బాగా శుభ్రంగా కడుక్కొని క్లీన్ చేసినాం బాగా. ఇప్పుడు మనము ఉప్పు, కారం, పసుపు వేసేసి ఒక పది నిమిషాలు అలాగే పెంచుకుందామండి. ఏదో చిల్లీ పౌడరు, కారం పొడి అయితే వేస్తున్నాను. సాల్ట్, పసుపు ఈ మూడు వేసేసి బాగా చేపలకు పట్టేటట్టు కలిపేసి ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు అట్లే ఆరబెట్టేద్దామండి. బాగా ఉప్పు, కారం, పసుపు బాగా చేపలకు పడుతుంది ముక్కలకి. ఈ విధంగా కలిపేసుకొని కొద్దిసేపు అలా ఆరబెట్టేసామనుకోండి, ఉప్పు పసుపు బాగా పడిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు చింతపండుని అయితే నానబెట్టేసుకుంటున్నాను. చింతపండు పులుసు అయితే మనకు చేపలకి కావాలి కాబట్టి ముందుగా చింతపండుని అయితే తగినన్ని వాటర్ వేసి కలిపేసి నానబెట్టేసుకుందాం ముందు. ఈ పులుసు అయితే మనకు చేపలకి కావాలా. ఈ విధంగా బాగా నలిపేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము చేపల పులుసులోకి ధనియాలు, మెంతులు, జీలకర్ర అయితే వేయించేసుకుందామండి దోరగా. ధనియాలు, మెంతులు, జీలకర్ర మూడింటిని దోరగా వేయించుకుందామండి. బాగా కలర్ మారిపోయినాయి, దోరగా వేగిపోయినాయి. ఇంకా నేను తీసేస్తున్నాను. తీసేసి వీటిని మిక్సీ పెడదాము. దోరగా వేగిపోయినాయి చూడండి. దీన్ని మిక్సీకి తీసుకుంటున్నాను. మిక్సీ గిన్నెలో వేసేసి మిక్సీ పట్టేద్దాం. ఎందుకంటే దోరగా వేయించుకునే ధనియాలు, జీలకర్ర, మెంతులు అయితే మిక్సీలో వేసుకున్నాం. దీంతోపాటు కొబ్బరి తురుము అండి. ముందుగా కొబ్బరిని అయితే తరుముకొని పెట్టుకున్నాం. ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నా. కారపొడి, పసుపు అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసుకుంటున్నాను. కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు బాగా మిక్సీ కొట్టేద్దాం. మొత్తం కలిసి మిక్సీ పెట్టేద్దామండి. పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన తీసేసుకుందాం ఫస్ట్.
ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు రెండు వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీ చేసి పెట్టుకుందామండి. టమాటా ఉల్లిపాయ ముక్కలు పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. మసాలా అన్నీ రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఫస్ట్గా టమాటా ఆనియన్ పేస్ట్ అయితే వేస్తున్నానండి. నేనైతే ఆయిల్ యాడ్ చేయలేదు ఈరోజు. ఆయిల్ యాడ్ చేయకుండా చేపల పులుసు అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా కొట్టి పెట్టుకున్నాం కదండి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ధనియాలు, మెంతులు అన్నీ కలిపి మిక్స్ చేసుకున్నాం కదా, కొబ్బరి తురుము అంతా కలిపి ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు వేస్తున్నాను. దాంతోపాటు చింతపులుసు అండి, చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, చింతపులుసుని అయితే యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర, కరివేపాకండి. ఇప్పుడు బాగా మిక్స్ చేద్దాము. పచ్చివాసన పోయే వరకు బాగా ఉడకబెట్టుకుందామండి. పచ్చివాసన అంతా బాగా పోవాలా. ఇప్పుడు కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకుంటానండి. చేపలు ఉడకడానికి కొంచెం మసాలా ఎక్కువ కావాలి కాబట్టి కొంచెం వాటర్ను కూడా యాడ్ చేసినాను. ఐదు నుండి పది నిమిషాల వరకు మసాలాను బాగా ఉడకబెడదామండి. ఆ పచ్చివాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ వచ్చే వరకు ఉడకబెడదాము. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దామండి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూసారా మసాలా అంతా ఎట్లా ఉడికిపోయిందో. చేపలకు కావాల్సిన మసాలా అయితే బాగా గుమ గుమలాడుతూ ఉడికిపోయిందండి బాగా. ఇంకొంచెం థిక్నెస్ అయ్యే వరకు కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడకబెడదాము. ఈ మసాలా బాగా తిక్కుగా ఉడికిపోయిందంటే చేపలు వేయంగానే ఒక టూ త్రీ మినిట్స్లోనే బాగా ఉడికిపోతాయి. ఇంకొక టూ మినిట్స్ ఉడకబెడదామండి మసాలా కొంచెం థిక్నెస్ వచ్చే వరకు. బాగా తిక్కుగా ఉడికిపోయిందండి. ముందుగా మనము చేపలకు ఉప్పు పసుపు వేసి ఆరబెట్టుకున్నాం కదా, చేపలను అయితే యాడ్ చేద్దాం. ఇప్పుడు చేపలకు మసాలా బాగా పట్టే వరకు ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టేద్దామండి.
చూస్తున్నారు కదా, మంచి సువాసనతో చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి, గుమగుమ వాసనతో. ఇప్పుడు ముక్క తీసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. ఫైనల్గా అయితే కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందాము. మంచి సువాసన అయితే వస్తుంది. చూద్దామండి ఇప్పుడు ముక్క ఎలా ఉడికిందో, టేస్ట్ ఎలా ఉందో. ముక్క అయితే బాగా ఉడికిపోయింది. ముళ్ళులు ఉంటాయండి, చూసుకొని తినాలా. ముక్క బాగా ఉడికిపోయింది. అద్భుతంగా ఉందండి టేస్ట్, అద్భుతంగా ఉంది. నూనె లేకుండా వంట చేసినాం ఈరోజు, చాలా బాగుందండి. ఇప్పుడు వేడి వేడి అన్నము, చేపల పులుసు శుభ్రంగా వడ్డించుకుందామండి. సువాసనలతో కూడిన చేపల పులుసు రెడీ అయిపోయింది. చేపల పులుసు నేను అన్నం మీద వేయలేదు, పక్కన వేసుకుంటున్నాను, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కాబట్టి సైడ్ వేసుకుంటున్నాను. మంచి రుచికరమైన చేపలు ఈరోజు తిని చెప్తానండి ఎట్లుందో రుచి. అద్భుతం అండి. చూసారు కదా నూనె లేకుండా చేపల కూర ఎలా చేయాలనో. చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.